జానీ మాస్టర్ నాలుగు రోజుల పోలీస్ కస్టడీ ముగిసింది. కస్టడీలో జానీ మాస్టర్ పై పోలీసులు ప్రశ్నల వర్షం కురిపించారు. బాధితురాలి స్టేట్మెంట్ ని అతని ముందుంచి అతన్ని ప్రశ్నించారు. ఆరోపణలు చేసిన ఆ యువతితో ఎలాంటి సంబంధం ఉంది, ఆమెతో ఎలాంటి పరిచయం ఉంది, ఎన్ని సంవత్సరాలు కలిసి పనిచేశారు, ఇలా అనేక ప్రశ్నలు జానీ మాస్టర్ ముందుంచారు పోలీసులు. అయితే జానీ మాస్టర్ మాత్రం తనకు ఆ యువతితో ఎలాంటి సంబంధం లేదని, ఆ యువతి చెప్పేవన్నీ అబద్ధాలని చెప్పినట్టు తెలుస్తోంది. అంతేకాదు, యువతి ద్వారా ఎవరో తనపై పెద్ద కుట్రకి ప్లాన్ చేశారని జానీ మాస్టర్ ఆరోపించినట్టుగా సమాచారం. ఇటు ఆ యువతిపై ఫిల్మ్ చేంబర్ లో ఫిర్యాదు చేశారు జానీ భార్య సుమలత. కొరియోగ్రాఫర్ గా ఎదగడం కోసం తన భర్తని ఆమె ట్రాప్ చేసి ప్రేమ పేరుతో వేధింపులకు గురి చేసింది అంటూ ఫిర్యాదులో ఆమె పేర్కొన్నారు. ఐదు సంవత్సరాలుగా తాము నరకం అంటే ఏంటో చూస్తున్నామని చెప్పారు సుమలత. ఫిల్మ్ చేంబర్ వెంటనే తన ఫిర్యాదుపై స్పందించాలి అని విజ్ఞప్తి చేశారు
నేను యూట్యూబ్ నుండి నెలకి ఇరవై లక్షలు సంపాదిస్తున్నా. మీరు నా నుండి నేర్చుకోవాలనుకుంటున్నారా? అయితే ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
సుమలత. మా ప్రతినిధి ప్రణీత మరింత సమాచారంతో సిద్ధంగా ఉన్నారు. ప్రణీత, ఆ సుమలత టీవీ నైన్ ఎక్స్క్లూజివ్ గా మాట్లాడుతూ చెప్పిన అనేక విషయాలు మనం అంతా చూసాము. అయితే జానీ మాస్టర్ కస్టడీ ముగిసిన నేపథ్యంలో ఈ నాలుగు రోజుల పాటు విచారణలో ఎలాంటి అంశాలు వెలుగు చూశాయి?
అయితే ప్రధానంగా బాధితురాలతో ఉన్నటువంటి సంబంధాలపైన జానీ మాస్టర్ను పోలీసులు ప్రశ్నించారు. అయితే రెండు వేల పంతొమ్మిదికి ముందు ఢీ షోలో పార్టిసిపేట్ చేసినప్పుడు ఆమె టాలెంట్ చూసి తనకు ఛాన్స్ ఇద్దామని జానీ మాస్టర్ అనుకున్నాడు. సో ఆ తర్వాత కొద్ది వరకు మూవీస్లో ఆమెకి ఛాన్సెస్ ఇచ్చాడు కొరియోగ్రాఫర్ అసిస్ట్ చేసేందుకు. సో ఆ తర్వాత జానీ మాస్టర్ని ట్రాప్ చేసి జానీ మాస్టర్ని పెళ్లి చేసుకోవాలని ఒత్తిడి చేసింది అంటూ జానీ మాస్టర్ భార్య చెప్తున్నటువంటి వర్షన్. అయితే జానీ మాస్టర్ తన భార్యతో షేర్ చేసుకున్నటువంటి కొన్ని వివరాలు కాసేపు క్రితమే ఆమె టీవీ నైన్తో కూడా మాట్లాడింది. ఎక్కడా కూడా ఆ బాధితురాలతో తాను తప్పుగా ప్రవర్తించలేదు, అసలు తప్పుగా ఆలోచించలేదన్నటువంటి విషయాన్ని జానీ మాస్టర్ తన భార్యతో చెప్పినట్టు తెలుస్తుంది. పోలీసులకు సైతం జానీ మాస్టర్ ఇదే వర్షాన్ని వినిపించారు. తను నా శిష్యురాలకి శిష్యురాల్ని ఏ విధంగానైతే చూస్తానో ప్రజెంట్ తనని కూడా అదే రీతిలో చూశాను, ఎక్కడ కూడా తప్పుడు ఆలోచనతో తనని చూడలేదు అనేటువంటి విషయాన్ని జానీ మాస్టర్ పోలీసుల విచారణలోనూ చెప్పాడు. అయితే ఇప్పటి వరకు పోలీసులు సేకరించినటువంటి కొన్ని క్లూస్ని ఏదైతే లొకేషన్ స్పాట్స్లో తనపై అసాల్ట్ చేశాడని బాధితురాలు చెప్పిందో, సో ఆ లొకేషన్కి సంబంధించినటువంటి కోఆర్డినేట్స్ని సైతం పోలీసులు సేకరించారు ఈ ఫోర్ డేస్ కస్టడీ పీరియడ్లో. సో వాటిని కూడా కస్టడీ ముగిసిన తర్వాత ఈరోజు ఉదయం ఎల్బీనగర్ కోర్టులో వాటన్నిటిని కూడా ప్రొడ్యూస్ చేశారు. సో సోమవారం జానీ మాస్టర్కి సంబంధించినటువంటి బెయిల్ పిటిషన్ పైన విచారణ జరుగుతుంది. సో ఇవన్నీ కన్సిడరేషన్లోకి తీసుకొని జానీ మాస్టర్కి బెయిల్ వస్తుందా రాదా అనేటువంటి విషయం పైన ఒక సస్పెన్స్ కొనసాగుతుంది. ఇదే తరుణంలో జానీ మాస్టర్ వైఫ్ తాజాగా ఫిలిం ఫిలిం ఛాంబర్లో కంప్లైంట్ చేసింది. సో ఆ ఫిలిం ఛాంబర్లో మొత్తం బాధితురాలు తనని ఏ విధంగా హరాస్ చేసింది, గత కొన్ని సంవత్సరాలుగా ఏ విధంగా ఇబ్బందులకు గురి చేసిందో కంప్లైంట్ చేసింది.
Right,
సో దానిపైన చర్యలు తీసుకోవాలని ఆమె కోరుతుంది.
thank you Praneetha.